భక్తి విషయాలు చెప్తూ ఉండేవాళ్ళు. మా తాతయ్య ఒకడున్నాడు, మా ముసలోడు, బొర్ర ముసలోడు. సాయంత్రం అయితే వస్తాడు, ఒరేయ్ ఇట్లారా అని నన్ను పిలుస్తాడు. నా దగ్గర ఒక రూపాయి ఇస్తాడు. ఇట్లాగా ఒక గిలాసు ఇస్తాడు, గిలాసు. అబ్బాయి అదిగో పలానా దగ్గర ఒక కొట్టు ఉంది, ఆ కొట్టులో పోయి సారాయి పోయించుకొని రా నాయనా అనేవాడు, గ్లాస్ ఇచ్చి. మా బొర్ర మీసాలు మీస ముసలోడు. నేను తక్కువని కాదు, పది పైసలు ఇస్తే పోతాననేవాడిని. కమిషన్ కావాలి కదండి. నాకు పది పైసలు ఇచ్చేవాడు, నేను తెచ్చి ఇచ్చేవాడిని, శుభ్రంగా తాగేవాడు. ఆఖరిలో కొంచెం అంత అంత మిగిలిచాడు పెడితే అది ఎట్టున్న ఎట్టుంటుందని నేను తాగేవాడిని. తర్వాత నన్ను మంచం మీద పడుకోబెట్టుకునేవాడు. పెట్టుకొని ఈ దయ్యాల కథలంతా చెప్తా ఉండేవాడు. ఒక అందమైన ఒక అమ్మాయి వచ్చిందిరా, నేను ఆ బావి దగ్గర ఉన్నాను, దగ్గరికి వెళ్ళా, వెళ్ళేసరికి గేదైపోయింది. మరి ఏం చేసావు తాతయ్య? పలుగు తీస్తూ పడదాం అనుకొని పోయా, ఆ కుక్క అయిపోయిందిరా. తరుముకోకపోయావా? చెట్టు అయిపోయిందిరా, తరుముకొని ఎక్కడ తరుముకుంటావు? చెట్టు అంతా ఎదిగితే ఆ పిల్ల కనబడలేదు. ఇట్లాంటి దరిద్రపు దయ్యపు కథలు నాకు చెప్పేవాడు. అందువల్ల నాకేమైందంటే పిరికి గుండె ఏర్పడింది. ఎప్పుడు దయ్యాల కథలే. పిరికి గుండె ఏర్పడి ఏది గేదో, ఏది మనిషో, ఏది చెట్టో, చెట్టు దయ్యమైందో, దయ్యం చెట్టు అయిందో నాకు అర్థం కాక ఎక్కడ ఏం చూసినా గడగడలాడిపోతుండేవాడిని, భయపడిపోయేవాడిని. మరలా మా ముసలోడిని అడిగా, తాతయ్య నాకు దయ్యాలు ఎవరో మనుషులు ఎవరో అర్థం కావట్లేదు, కొంచెం ఆ చిటకా చెప్పు అన్న. ఆ చిటకా చెప్పాడు. ఏమి లేదురా, దయ్యాలకి కాళ్ళు పాదాలకి వెనక్కుంటాయి, మనుషులకి ముందే ఉంటాయి అని చెప్పాడు చిట్కా. ఇక నేను బస్సులో ఎక్కినా, రైల్వే స్టేషన్లో ఉన్నా, స్కూల్కి వెళ్ళినా, వీధుల్లో తిరిగిన ముందు కాళ్ళు చూస్తూ ఉండేవాడిని, వెనక్కి ఇది మనిషా దయ్యమా అని. తర్వాత నాకు ఒక ధైర్యం కలిగింది, ఎవరికి చూసినా కాళ్ళు ముందుకే ఉన్నాయి కానీ వెనక్కి లేవు. మా ముసలోడు చెప్పే కథలని ఒట్టి కథలే అనుకొని కొంచెం ధైర్యం వచ్చిందనమాట.
తల్లులు, తండ్రులు, పెద్దలు తమ పిల్లలకి ఏమి నేర్పిస్తుకుంటున్నారు ఈ రోజున? ఆకాశమందున్న దేవుడు ఇంట్లో తృణీకరించబడిన వాడిని చూసి దైవ సేవకుడికి చెప్పి వాళ్ళింటికి పోయి అతనిని ఏర్పరచు అంటున్నాడు. అతనిలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైన పరిస్థితిని దేవుడు గుర్తించాడు. సేవకుడికి అర్థం కాలేదు, సొంత సహోదరులకు అర్థం కాలేదు, తండ్రికి కన్న తండ్రికి అర్థం కాలేదు. కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను అభిషేకించాలని, నిన్ను ఉన్నత స్థానానికి తీసుకుని వెళ్ళాలని, నీకు ఐశ్వర్యం అనుగ్రహించాలని. కానీ నీవు యోగ్యుడివా యోగ్యురాలువా ఒక్కసారి ఆలోచించు. ఒక తల్లి మడిగట్టుకుని తడి బట్టలతో ఇద్దరు ఆడపిల్లల్ని కూర్చోబెట్టుకొని తల్లి వాళ్ళకి చెబుతుంది భక్తి భక్తి కథ చెబుతుంది. ఆ భక్తి కథలో చెప్తూ చెప్తూనే ఆ కథలో ఏం తగిలిందంటే ఐదుగురికి ఒక ఐదుగురికి ఒకే భార్య అని చెప్పింది. చెప్పచ్చు అన్నట్టు కథలు పిల్లలకి. ఐదుగురికి ఒకే భార్య, వాళ్ళ ఐదుగురికి మళ్ళీ భార్యలు ఉన్నారు. ఈ కథ చెప్తుంది ఆ పిల్లలకి, దేవుడి కథ అంటది. చెప్పొచ్చు అన్నట్టు కథను మడిగట్టుకొని భయ భక్తిగా చెప్తుంది, వేసుకుంటూ చెప్తుంది. ఇది చెప్పొచ్చా? ఆ పిల్లల బతుకులు ఏమవుతాయి? నా ప్రియమైన సహోదరులారా, పిల్లలకి చెప్పుకునే విషయాలు ఉన్నాయి, చెప్పకూడని విషయాలు ఉన్నాయి. మీ మామయ్య వచ్చాడు, పిల్లని అడగరా అంటది ఈ మనిషి. ఆ పిల్లోడు ఏమంటాడు? మామయ్య ఆ మామయ్య పిల్లనెత్తా పెళ్లి చేసుకుంటా అంటాడు వీడు పిల్లోడు. వాడికి నేర్పించాల్సిన మాటేనండి. అంతలోపల వాళ్ళ నాన్న వచ్చాడు. వాళ్ళ నాన్న వచ్చి, వ్రై పిల్ల అడుగుతున్నావా పెళ్లి చేసుకుంటానికే? పనికి మాలినోడా, ముగ్గురు పిల్లలు ఉన్నారని తెలీదు, ముగ్గురిని చేసుకుంటాను. అదండి పిల్లలకు నేర్పించుకునేది. మీకు నవ్వు వస్తుందేమో కానీ నా రక్తం ఉడిగిపోతుంది. పిల్లల్ని కంటున్నారు, ఎలా పెంచుతున్నారు. దేవుడు తానే దిగి వస్తున్నాడు. నీ కుమారుల్లో ఒకరిని నేను ఆశీర్వదిస్తాను, ఇశ్రాయేలును సర్వ సమాజాన్ని పరిపాలించే రాజుగా సింహాసనాన్ని కూర్చోబెడతాను.
నా హృదయానికి తగినవాడు అతను నాకు కావాలని దేవుడు దిగి వస్తున్నాడండి. ఈ రోజున పిల్లల జీవితాలను ఒకసారి చూడండి. బయటికి పోయాడంటే ఇంటికి వచ్చిన దాకా వాడు నమ్మకంలే. ఎవరో కుర్రోళ్ళు చెప్తున్నారు, మీ అబ్బాయినే ఆ సెంటర్లో కొట్టారా, పోలీసు వాళ్ళు పట్టుకుపోయారు. మీ అబ్బాయి వస్తా వస్తా ఉన్నాడు, గొడవలైనాయా, వాడిని కొట్టి కాలువలు వేసారు. ఇట్లాంటి మాటలు వింటున్నాం మనం ఈ రోజున. ఈ పిల్లలు చేసే పనులంతే, తనులు తిని వచ్చేది అంతే. పోలీసు వాళ్ళ మీద నేరం చెప్పకూడదు. వీళ్ళు నడిచే నడక, తిరిగే తిరుగుళ్ళు ఇట్లాగే ఉన్నాయి, జరిగేది అట్లాగే జరుగుతున్నాయి. తల్లిదండ్రుల గుండెల్లో రాత్రి మగళ్ళు ఆవేదన, నిద్రపోతే నిద్ర పట్టని స్లీపింగ్ డిస్టర్బెన్స్. ఏమయ్యాడో ఏమయ్యాడో ఏమయ్యాడో, ఈ అమ్మాయి ఎక్కడికి పోయిందో, ఎక్కడికి వెళ్ళిందో, ఏమైందో, ఆరైంది, ఏడైంది, ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. ఈ రోజుల్లో మగపిల్లలే నయమనిపిస్తుంది. ఇలాగన్నాన్ని మీరేం బాధపడద్దు. మగపిల్లలే పర్వాలేదు అనిపిస్తుంది ఈ రోజుల్లో. ఈ భయానకమైన శపించబడిన రోజుల్లో ప్రభు చెప్తున్నాడు, నీ కుటుంబాన్ని నేను ఏర్పరచుకుంటాను, నీ పిల్లల్ని నేను ఏర్పరచుకుంటాను, వాళ్ళని ఆశీర్వదిస్తాను.